తెలంగాణ ప్రజానికానికి నా శతకోటి వందనాలు. అవ్వ అక్కలకు, తాత ముత్తాతలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడా ఎప్పుడా అనే అదిరిపోయే శుభవార్తలను కేబినెట్ మీటింగ్లో ఆమోదించడం జరిగింది. ఏప్రిల్ 1న ఇవ్వబోయే పెన్షన్లపై 4 శుభవార్తలను చెప్పిన సీఎం రేవంత్ ఆనందంలో పెన్షన్దారులు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలు వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకెంతో ఎనర్జీని ఇస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనం మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి ప్రభుత్వ పథకాలు మిస్ కాకుండా మీరందరూ తెలుసుకునే అవకాశం అయితే ఎక్కువ మోతాదులోనే ఉంటుంది. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ మాత్రం చేయండి, లైక్ చేయకుండా మాత్రం వదిలిపెట్టకండి. సో ఈరోజు వీడియోలోకి వెళ్తే ఏప్రిల్ 1న ఇవ్వబోయే పెన్షన్లపై 4 శుభవార్తలను చెప్పిన సీఎం రేవంత్. అవునండి, ఆల్రెడీ పెన్షన్ల పైన మనకు ప్రభుత్వం ప్రకటించింది. 2000 నుంచి 4016 రూపాయలకి, 4016 రూపాయల నుంచి 6016 రూపాయలకి ఇస్తామని చెప్పేసి కూడా ప్రకటించడం అనేది జరిగింది. ఈ ప్రకటనకు సంబంధించి క్లియర్ కట్గా ఆమోదించే దిశగా ప్రభుత్వం వెళ్తుంది. అదేవిధంగా 4 శుభవార్తలను కూడా తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు డిసెంబర్ మంత్ పింఛన్ మాత్రం డిసెంబర్ 25కి వచ్చింది. జనవరి మంత్ పింఛన్ జనవరి 25కి వచ్చింది. ఫిబ్రవరిది కూడా ఫిబ్రవరి 25కే రావడం అనేది జరిగింది. మార్చ్ మంత్ కూడా మార్చి 25కే వచ్చిందా. ఇప్పుడైతే చాలామందికి రాలేవు, కొంతమందికి కూడా వచ్చినాయి. ఎవరెవరికైతే పింఛన్లు వచ్చినాయో రాలేవో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడైతే పాత పింఛన్లనే అందించడం జరుగుతుంది గవర్నమెంట్. కానీ ఏప్రిల్లో ఇవ్వబోయే పింఛన్ మాత్రం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం అనేది జరుగుతుందండి. కొత్తగా 5 లక్షల మంది పెన్షన్దారులు అప్లై చేసుకున్నారు కదా, వాళ్ళ లిస్టులను కూడా రెడీ చేసింది గవర్నమెంటు. ఏప్రిల్ మంత్లో నుంచి ఈ కొత్త పింఛన్దారులను కూడా కలిపి పెరిగిన పింఛన్లని ఇచ్చే యోచనలో ప్రభుత్వం అయితే కనిపిస్తుంది. కానీ దీనికి సంబంధించిన పాత వారిని కూడా 50,000 మందిని తీసేసినట్టయితే మనకు వార్తలు అయితే అందుతున్నాయి. ఎందుకంటే వీళ్ళు సదరం సర్టిఫికేట్లు కానీ, అదేవిధంగా కొన్ని వికలాంగులకు వికలాంగుల సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, సదరం సర్టిఫికేట్లు, ఇవన్నీ కొద్దిగా తప్పుగా పెట్టారని, కొంతమందికి భర్త నుంచి చనిపోయిన తర్వాత వేరే పెళ్లి చేసుకున్న తర్వాత కూడా వాళ్ళు ఇంకా పింఛన్లు తీసుకుంటున్నారు. సో ఇలాంటి కొన్ని పింఛన్లన్నీ 50,000 వరకు రాష్ట్ర ప్రభుత్వం తీసివేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పింఛన్ల యొక్క వయసుని 57 సంవత్సరాల నుంచి 54 సంవత్సరాలకు మారుస్తారని ఊహాగానాలు అయితే రావడం అనేది జరుగుతుంది. కానీ దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ మాత్రం ఇంకా రాలేదు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం ఇచ్చిన 6 పథకాలను అమలు చేసే యోచనలో విఫలమైందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు పింఛన్లు, ఇప్పుడు 200 రూపాయల యూనిట్ల కరెంట్ను అమలు చేసింది తక్కువ ఖర్చు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అమలు చేసింది తక్కువ ఖర్చు. కానీ పెరిగిన పింఛన్ల కోసం మాత్రం ఎంతోమంది వృద్ధులు, వికలాంగులు ఎదురు చూస్తున్నారు. పెరిగిన పింఛన్లు ఎప్పటి చూసి పెరిగిన పింఛన్లు వదిలేయండి, అసలు వచ్చే పింఛన్లు 1వ తారీఖు వచ్చే పింఛన్లని 25వ తారీఖు ప్రభుత్వం మార్చింది. ఇది ఎంతవరకు కూడా సమంజసం కాదు. ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రజలందరికీ ఈ విధంగా పింఛన్లు పెంచుతామని చెప్తే మాత్రం ఓట్లు గుద్దడానికి ప్రజలు కూడా పిచ్చోళ్ళు కాదు. సో ప్రభుత్వం అనేది ఎలాంటి అవకతవకలకు చోటు ఇవ్వకుండా క్లారిటీగా పెన్షన్లని మంజూరు చేస్తే ఎంతో బాగుంటుంది. అదేవిధంగా ఇప్పుడు 2016 రూపాయల నుంచి 4016 రూపాయల వరకు, 4016 రూపాయల నుంచి 6016 రూపాయల వరకు పెరిగిన పింఛన్లకైతే నాంది పలుకుతున్నది. ఈ ఏప్రిల్లో వచ్చే పింఛన్లు కలిపి ఇవ్వాలనే యోచనలో ప్రభుత్వం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మరి ఈ ఏప్రిల్లో వచ్చే దాంట్లో పింఛన్ ఇస్తుందా? ఒకవేళ ఏప్రిల్లో వచ్చే పింఛన్లో కలిపి ఇవ్వకపోతే ప్రభుత్వం ఇంకా 2 సంవత్సరాల వరకు కూడా పెరిగిన పింఛన్లను అయితే ఇవ్వదు. ఎందుకంటే ఇప్పుడు లోక్సభ ఎన్నికల దృష్ట్యా దీన్ని ప్రకటించేసి ఏప్రిల్ పింఛన్లో నుంచి కలిపి ఇస్తారనే ఊహాగానాలు ఎక్కువ మోతాదులో ఉన్నాయి. ఈరోజు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా అసలు ఈ పెన్షన్ల పెంపు గురించి మాట్లాడకపోవడం ఒక సిగ్గుచేటు. ఎందుకంటే మహిళలకు సంబంధించిన, అంటే మహిళలకు ఇవ్వద్దని అనట్లేదు ఎలాంటి పథకాలు కూడా, కానీ వాళ్ళకు సంబంధించిన పథకాలన్నింటి గురించి కూడా అప్డేట్ రావడం జరిగింది. రైతు రుణమాఫీ, అదేవిధంగా ఆసరా పింఛన్లు, ఈ రెండింటి గురించి ప్రభుత్వం పెడచెవిన పెట్టకుండా ఈ రెండు పథకాలను గాలికి వదిలేసిందని చెప్పవచ్చు. ఏది ఏమైనా ప్రభుత్వం పింఛన్లను మాత్రం అతి త్వరలో రిలీజ్ చేద్దామని మనం అందరం కోరుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.